ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాం కుశపుష్పబాన చాపాం అనిమాదివృతూ అహమిత్యే విభావే భ శ్రీమాత్రే ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలం స్మృతి కోరుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ మాస ఫలితాలు డిసెంబర్ మాస ఫలితాలలో పర్టికులర్గా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే పర్టికులర్గా మీ రాశి వారికి రాశి తెలిస్తే రాశి చూసుకోండి లేదు లగ్నం తెలుసు అనుకుంటే లగ్నం చూసుకోండి అసలు గ్రహాలు ఏ విషయాలకి మీకు సపోర్టివ్గా ఉన్నాయి నెగిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా లేదా పాజిటివ్ ట్రిగర్ చేస్తున్నాయా అనే అంశాలు మరియు ఏ దేవతారాధన ఎటువంటి చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటాము అనే అంశాలు మనం చెప్పుకుంటున్నప్పటికీ చెప్తుంది నేను అయినప్పుడు కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ మేషన్ నుంచి చూసుకుంటే మిదు మీనంలో శని కుంభంలో రాహు సింహరాశిలో కేతువు అండ్ మిథునంలో మనకి గురువు అంటే కర్కాటకంలో వక్రించుకుంటూ మిథునంలోకి వస్తున్నటువంటి గురువు అదేవిధంగా వృక్షిక రాశిలో రవి కుజ శుక్రులు ఉన్నారు కాకపోతే ఈ కుజుడు ఏడవ తేదీ నుంచి మారిపోతున్నాడు తులలో ఉన్నటువంటి బుధుడు అదే రోజు వృక్షికంలో వస్తున్నాడు రవి పదహారు తేదీ ధనస్సులోకి వెళ్ళిపోతున్నాడు రవి కుజులు ధనస్సు రాశిలో కలిసి ఉంటున్నారు అదేవిధంగా శుక్రుడు ఇరవయో తేదీకి మారుతున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని రాసుల వారికి ఏ విధంగా ఉందనే విషయం మనం తెలుసుకుందాం ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క లగ్నాధిపతి లేదా రాస్యాధిపతి అయినటువంటి గురువు ప్రజెంట్ అష్టమంలోకి వెళ్ళి మళ్ళీ సప్తమం వైపు వస్తూ ఉన్నాడు ఆయన సప్తమంలోకి సెటిల్ అవుతున్నాడు కాబట్టి ఇది కొంచెం వివాహ సంబంధించినటువంటి అంశాలని సామాజిక విషయాలని లేదా ఏదైనా ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటే ఆ వ్యాపార భాగస్వామిని ఇవ్వడానికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి ఇక్కడ అనుకూలిస్తున్నాడు ఇక ధనపరమైనటువంటి విషయాల్లో ఈ నెల కాస్త ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా చూపిస్తుంది కాస్త చూసి చేయండి పౌరుష పరాక్రమాలు ధైర్యంగా ఏదైనా పని చేయడం ఆ ధైర్యంగా ఎఫర్ట్స్ పెట్టి చేయడం వల్ల కొంత సక్సెస్ కూడా మీకు ఉంది అర్ధాష్టం శని నడుస్తుంది కాబట్టి ఈ కన్స్ట్రక్షన్స్ వాహనం కొనుగోలు చేయడము ఏదైనా కొత్త ఆఫీస్ పెట్టుకోవడం ఇటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు సంతానం సంబంధించిన విషయంలో సంతానం విదేశాలకు వెళ్ళడానికి సెకండ్ సంతానం పొందడానికి మొదటి వారం చాలా అనుకూలంగా ఉంది దాని తర్వాత అనుకూలంగా లేదని కాదు బట్ సెకండ్ వీక్ నుంచి ఏంటంటే సంతానాన్ని వేరే ప్రాంతానికి పంపించడానికి ఎక్కువ ఎక్కువ ఛాన్సెస్ కనబడుతున్నాయి ఇక వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అదేవిధంగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా ఒక ఉద్యోగ సంబంధించిన విషయంలో మారడానికి ఏడవ తేదీ తర్వాత నుంచి ఎందుకంటే దశమాధిపతి పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు ఏడవ తేదీ నుంచి అక్కడ నుంచి ఎక్కువ మారేటువంటి స్కోప్స్ పెరుగుతున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన ఏంటి ఇప్పుడు కొంచెం వద్దన్నా సరే కొంచెం ఖర్చులు ఫస్ట్ వీక్ ఉంటుంది కాబట్టి మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి మీరు ఎంత లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేస్తే అంత బాగుంటుంది గుర్తుపెట్టుకోండి చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే గోచారంలో గ్రహస్థితి బాగోలేదు కానీ మన జన్మజాతకంలో బాగుంది అప్పుడు ఎటువంటి ఫలితాలు వస్తాయి అసలు జన్మజాతకంలో చూసి ఎటువంటి అంశాలు మనం నిర్దిష్టంగా అంటే ఇది ఇలా చేస్తే బాగుంటుంది చెప్పచ్చు అంటే ఖచ్చితంగా చెప్పవచ్చు మరి గోచారానికి జన్మజాతకానికి ఏంటంటే గోచారం ఇస్ కాలం మనం ఒక పని చేస్తున్నాం ఒక బిజినెస్ చేస్తున్నాం మార్కెట్ లో దానికి డిమాండ్ ఉంది అన్నప్పుడు మనం ఎలా చేసినా బిజినెస్ వెళ్ళిపోతూ ఉంటుంది ఎందుకంటే దానికి డిమాండ్ ఉంది అంటే ఉదాహరణకి కోవిడ్ టైంలో మాస్కులు శానిటైజర్లు ఈజీగా అమ్ముడుపోయాయి ఎవరు పెట్టినారని అమ్ముడుపోయాయి కానీ ఆఫ్టర్ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముడు పోవాలంటే పోదు ఎందుకు కాలం అప్పుడు అనుకూలించింది కాలం అట్లా అనుకూలించలేదు గోచార ఫలితాలు అన్నీ కూడా ఏంటంటే కాలం ఎలా అవుతుందని చెప్పేది మరి మన పర్సనల్ చాట్లో ఏముంటుందంటే లగ్నం నుంచి పన్నెండు భావాల్లో లగ్నం అంటే ఈ జీవుడు యొక్క తత్వం ఆ మనిషి యొక్క తత్వం దగ్గర నుంచి ఆ మనిషి ఏం చేస్తే బాగుంటాడు అనేది లగ్నంలో ఉంటాయి మీరు ఏ మార్గంలో అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానా బిజినెస్ చేయడం ద్వారానా ఇంట్లోనే కొంచెం వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారానా లేకపోతే మీడియేటింగ్ ద్వారానా ఏ మార్గంలో మీకు ధనం వస్తుంది అనేది సెకండ్ లాట్ చెప్తాడు అది మీ పూర్వజంలో చేసుకునేటువంటి పుణ్యం ఆధారంగా ఫలానా ప్లానెట్ వచ్చి ఆ ప్లానెట్ రిలేటెడ్ సంబంధమైన రీడింగ్ ఆస్ట్రాలజీ అలాగే అన్నదమ్ములతో ఉండే రిలేషన్స్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తుంటారు ఎందుకు ముందు సాగట్లేదు అని అన్నీ కూడా థర్డ్ హౌస్ లో ఉంటాయి మీరు ఏం చదువుకుంటే మంచిది చాలా మంది పిల్లలకు చూడండి వాళ్ళకి వాళ్ళు చదివిస్తారు కానీ వాళ్ళు తీరా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక అందులో సెట్ అవ సెటిల్ అవ్వలేక ఇంకొక సబ్జెక్ట్ తీసుకొని దాంట్లో వాళ్ళు మన మరలాల్సి నాతులై ఇన్ని సంవత్సరాలు చదివినంత వేస్ట్ అయిపోతుంది సో ఫోర్త్ అని బట్టి మీరు ఏం చదవాలి ఏ డైరెక్షన్ గృహంలో ఉంటే మంచిది మీ మదర్తో ఉండే రిలేషన్స్ మీరు ఎప్పుడు వాహనం తీసుకుంటే మంచిది ఎప్పుడు గృహం తీసుకుంటే మంచిది ఇవన్నీ ఫోర్త్ హౌస్లో ఉంటాయి పంచమంలో మీ ఇమ్యూనిటీ సంతా సంతానం సంబంధించిన విషయాలు సొంతం ఏం చేస్తారు అభివృద్ధి అవుతారు ఫ్రెండ్స్తో మీరు ఎంతవరకు ఉండొచ్చు ఎలాంటివి చేయొచ్చు అలాంటివి చేయకూడదు అలాగే రుణరోగ శత్రువులు అని సిక్స్త్ హౌస్లో ఉంటుంది సో సిక్స్త్ హౌజ్ని బట్టి మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎటువంటి రుణాలతో ఎక్కువగా మీరు ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉన్నాయి శత్రుత్వాలు ఎప్పుడు వస్తాయి ఆ శత్రుత్వాలు తగ్గడానికి ఏం చేయాలి సో ఎప్పుడు కూడా సిక్స్త్ హౌస్ డియాక్టివ్ అయిపోవాలంటే ఫిఫ్త్ హౌస్ మనం యాక్టివ్ చేయాలి ఆ రకంగా అలాగే మరొక విషయం ఏంటంటే అసలు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇవాళ రేపు సొసైటీలో వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి ముఖ్యమైన కారణం కేవలం పాయింట్స్ చూసుకొని వివాహాలు చేయించుకోవడం అది పూర్తిగా తప్పు థర్టీ సిక్స్కి ఎయిటీన్ వచ్చే చేసేస్తున్నారు అది పూర్తిగా తప్పు అసలు మీ పర్సనల్ లో పాయింట్స్ జస్ట్ ఫైవ్ పర్సెంట్ చూపిస్తే అసలు మీ జాతకంలో ఎప్పుడు వివాహం చేసుకోవాలి వాట్ ఈస్ ద రైట్ టైం అంటే ప్రతి వ్యక్తికి కూడా ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ కొంతమంది సిక్స్టీన్ ఇయర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి బట్ ఒక యుక్త వయసు నుంచి ఒక ఏజ్ వరకు అంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కూడా ఫైవ్ టైమ్స్ ఆల్మోస్ట్ త్రీ టు ఫైవ్ టైమ్స్ మనకు వివాహ యోగం అనేటువంటిది ఫామ్ అవుతూ ఉంటుంది అసలు అది ఏ ఇయర్స్లో ఫామ్ అవుతుంది ఏ ఇయర్లో చేసుకోకూడని సమయాలు ఉన్నాయో తెలుపుతుంది మన జ్యోతిష్ శాస్త్రం అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాడు అసలు డిమాండ్ లేనటువంటి సమయంలో బిజినెస్ పెట్టి నాకు బిజినెస్ కలిసి రాదంటే అలా మే తర్వాత మనం స్కూల్ బుక్స్ లేకపోతే బ్యాగ్స్ స్కూల్ డ్రెస్ అమ్ముదాం అనుకుంటున్నాం జూన్లోను జూలైలోను అయ్యో రండి స్కూల్ బుక్స్ అసలు ఎవరు కొనట్లేదు బ్యాగ్స్ ఎవరు కొనట్లేదు స్కూల్ డ్రెస్ ఎవరు కొనట్లేదు అంటే ఆల్రెడీ స్టార్టెడ్ నువ్వు మే ముందు అంటే జనవరిలోనే ఫిబ్రీలో ముందే నువ్వు కొంటావు అలాగే నీ పర్సనల్ చాట్ లో ఎప్పుడైతే నీకు వివాహం చేసుకునే యోగం ఉంది ఎవరితో చేసుకుంటే బాగుంటుంది నీ జన్మజాతకంలో ఏమైనా టూ మ్యారేజ్ యోగాలు ఉన్నాయి దానికి నువ్వు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి పర్సన్ ఖచ్చితంగా వస్తారు నా దాని నువ్వు యాక్సెప్ట్ చేయాలి అగ్రెసివ్ గా వాళ్ళ సున్నితంగా ఉండే వాళ్ళ మనీ మైండెడ్ కాస్త ఎక్కువ తెలివితేటలు వాళ్ళ అబద్ధాలు చెప్పి అన్నీ వస్తున్నాం సో అది నువ్వు యాక్సెప్ట్ చేయాలి అలాగే అదొకటే కాకుండా వృత్తి కానివ్వండి వ్యాపారం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి విదేశాలకు వెళ్ళడం కానివ్వండి ఇలాంటి అన్ని అంశాలు కూడా చాలా స్పష్టంగా మనం ఇందులోకి వెళ్తే ఈ పని చేస్తే హ్యాపీగా ఉంటాము ఎందుకంటే ఫైనల్గా అందరికీ కావాల్సిన హ్యాపీనెస్ సో హ్యాపీగా ఉంటామనేటువంటి విషయాన్ని ఉదయాన్నే యాక్సెప్ట్ చేయాలి నీ మా కర్మ ఏమిటి ఎందుకు నీకు ఇన్లాస్తో గొడవలు వస్తున్నాయి ఎందుకు నీ తమ్ముళ్ళతో గొడవలు వస్తున్నాయి లేదంటే అక్కచిలతో గొడవలు వస్తున్నాయి దానికి రెమెడీ ఏమిటి నువ్వు ఎటువంటి చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద వేలు లక్షలు ఖర్చు పెడితేనే నీకు రెమెడీ అవుతుందనే లేదు చిన్న నామస్మరణ కూర్చొని ఒక అరగంట సేపు కూర్చొని రిలేటివ్స్ తో గొడవలు వస్తున్నాయి ఓం కర్పూర బీటి కామోద సమాకర్ష అధిగంతరాయన లేదండి ఎంతో కెరియర్ లో ఎంత ఇబ్బంది పడుతున్నారు నాకు రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జాభాయి రాజుభాయి ఇలా అనేకమైనటువంటి లలితా సహస్ర నామాల నుంచి తీసుకొని మనం రెమిడీ చేసుకోవచ్చు శ్రీమంత్రేమ